భారతదేశంలో సుప్రసిద్ధ కేంద్రీయ సంస్కృత విశ్వవిద్యాలయాలు నాలుగవ ఉత్కర్ష సమారోహ కార్యక్రమాన్ని మహారాష్ట్రలోని నాసిక్ పుణ్య ప్రదేశంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం vice chancellor professor GSR Krishnamurthy, Srilal Bahadur Shastri సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ మురళి మనోహర్ పాఠక్తో పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కేంద్రీయ సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ శ్రీనివాస్ వట్కేరి హాజరయ్యారు. ఈ సందర్భంగా దేశంలోని సుప్రసిద్ధ సంస్కృత విద్వాంసులు విచ్చేసి ఆధునిక తరానికి భారతీయ సంస్కృతి, భారతీయ జ్ఞానాన్ని ఏ విధంగా అందించాలి అనే అంశంపై సుదీర్ఘ చర్చలను నిర్వహించి తద్వారా ఆధునిక సాంకేతికను ఉపయోగించి నవ సమాజానికి ఈ జ్ఞానాన్ని ఏ విధంగా అందించాలో చర్చించారు. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSR Krishnamurthy మాట్లాడుతూ ఈ మూడు విశ్వవిద్యాలయాలు కలిసి సంస్కృత భాషను మరింత ఉన్నతంగా భావితరానికి అందించడానికి విభిన్న ప్రణాళికలు తయారు చేస్తూ రానున్న దశాబ్ద కాలంలో సంస్కృత ఔన్నత్యాన్ని, అందులో నిగూఢమైన జ్ఞానాన్ని ఆధునిక సాంకేతికను ఉపయోగించి విరివిగా విద్యార్థులకు అందించడమే లక్ష్యంగా కొనసాగుతున్నామని తెలియజేశారు. భారత ప్రభుత్వం మరియు UGC NEP 2020 నియమ నిబంధనలను అనుసరించి సంస్కృత విషయాలతో పాటు ఆధునిక వైజ్ఞానిక విషయాలను పాఠ్య కార్యక్రమాలలో చేర్చే సరికొత్త ఒరవడిని సృష్టిస్తున్నామని తెలియజేశారు. సంస్కృత భాష అభివృద్ధికి, భారతీయ సంస్కృతి సంరక్షణకు కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని దృఢ సంకల్పంతో నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం నుండి విభిన్న విభాగాల అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.